పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రెండేళ్ల తర్వాత మోదీ పర్యటన, మణిపూర్లో అభివృద్ధి పనులు ప్రారంభం. మణిపూర్లో శాంతిని నెలకొల్పేందుకు మోదీ తొలిసారి పర్యటన. దాదాపు రెండు సంవత్సరాల తర్వాత మణిపూర్లో ఆయన పర్యటన సాగనుంది. మణిపూర్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న తర్వాత మోదీ తొలిసారి పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. మణిపూర్లో శాంతిని నెలకొల్పేందుకు ఈ పర్యటనాన్ని ప్రధానమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. ప్రధాని మోదీ ఈ పర్యటనలో దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన పనులకు సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. మణిపూర్లో గత రెండేళ్లుగా హింసాత్మక ఘటనతో అట్టుడికిపోయింది. జాతుల మధ్య హింసను అణిచివేయడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టింది. అనేక మంది మరణించారు. ఈ పరిస్థితుల్లో ప్రధాని నరేంద్ర మోదీ మణిపూర్ పర్యటన రాజకీయంగానే కాదు, జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన సందర్భంగా మణిపూర్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పటిష్టమైన భద్రతా చర్యలను చేపట్టింది. ప్రధాని మోదీ మిజోరాం నుంచి చురాచంద్పూర్కు చేరుకుంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు చురాచంద్పూర్లో ఏడు వేల మూడు వందల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఇంఫాల్లో దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. మోదీ వరుసగా ఈ నెల పదమూడు, పదిహేను తేదీల మధ్య మిజోరాం, మణిపూర్, అస్సాం, పశ్చిమ బెంగాల్, బీహార్లో పర్యటించనున్నారు. మిజోరాం రాజధాని ఐజోట్లో ఎనిమిది వేల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన రైలు కారిడార్ను ప్రధాని నరేంద్ర మోదీ నేడు జాతికి అంకితం చేయనున్నారు. ఈ కారిడార్ యాభై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కిలోమీటర్ల పొడవు ఉంది. ఈ కారిడార్లో మొత్తం నూట యాభై మూడు వంతెనలు, నలభై ఐదు సొరంగాలను నిర్మించారు. ఈ కారిడార్ వల్ల ఐజోల్ సమీపంలోని సాయిరంగ్ స్టేషన్ నుంచి ఢిల్లీ, కోల్కతా, గౌహతికి వెళ్లేందుకు నేరుగా రైళ్లు నడపనున్నాయి. ప్రధాని పర్యటన సందర్భంగా భారీ బందోబస్తు, భారీ ఎత్తున భద్రతా దళాలు పహరా కాస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.